జంగారెడ్గుడెం మండలం తాడువాయి గ్రామం భక్తులతో కిటకిటలాడింది గ్రామంలో వేంచేస్తున్న శ్రీ శ్రీ భద్రకాళి సమేత వేరస స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు శుక్రవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు దీంతో ఆలయ ఆవరణ భక్తులతో కిటకిటలాడింది స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూ లైన్ లో బార్లు తీరారు మరో పక్క కొంతమంది వారి పూర్వీకులకు పిండ ప్రదానాలు చేసి నదీ స్నానాన్ని ఆచరించారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు విధంగా పోలీసులు పటిష్ట నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధి సత్రం రావు మాట్లాడుతూ ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో మూడవ రోజైన ఆదివారం స్వామివారి కళ్యాణాన్ని జరుపుతామని చెప్పారు అనంతరం అన్న సమారాధన నిర్వహిస్తామని కావున భక్తుల పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పాపోలు తో పాటుగా పాల రామకృష్ణ ఒరుగంటి నాగేంద్ర కనుగోళ్ల ప్రసాద్ బాబు బుద్దాల సత్యనారాయణ పల్లా గంగాధర్రావు తదితరులు పాల్గొన్నారు ಎಲ್ಲಾ ಎಲ್ಲ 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 ಎಲ್ಲ

ంగారెడ్డి మండలం మరి తాడువాయిలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ భద్రకాళి వీరేశ్వర స్వామి ఉత్సవాలు వాళ్ళ ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఐదు రోజులు మరి చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి మరి అలాగే ఈరోజు స్వామివారి పూజా కార్యక్రమాలు భక్తులు విశేషంగా కూడా దర్శించుకోవడం జరుగుతుంది మరి అలాగే పోలీసు వారు కూడా మరి దీనికి తగినటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేయటం జరిగింది ముఖ్యంగా ఈ తాడువాయి కాశీ తర్వాత రెండో కాశీగా మరి పేరొందినటువంటి తాడువాయి ఉత్సవాలకు మరి నలుమూరల నుంచి కూడా ప్రజలు విశేషంగా మరి పాల్పంచుకుంటున్నారు మరి అలాగే మొదటి రోజు ఈ రోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి రెండో రోజు స్వామి వారిని ఊరేగింపుగా మరి ఊరు మొత్తం ఊరేగింపుగా ఉత్సవాలు జరుగుతాయి మరి అలాగే మూడవ రోజు మరి భక్తులకు అన్నదాన సమారాధన పది పదిహేను వేల మందికి కూడా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు కూడా మరి అన్నదానం జరుగుతుంది కనుక మరి అందరూ కూడా దీన్ని ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా కమిటీ వారు కానీ గ్రామ పెద్దలు కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అందరికీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా జరుగుతుంది కనుక స్వామివారి ప్రసాదాలు సేకరించి తరించవలసిందిగా కోరుతుంది